People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎస్‌బీఐ కఠిన నిర్ణయం, సడన్గా వడ్డీ రేట్లు పెంపు. నాలుగో శ్వేతపత్రం విడుదల చేసిన ఏపీ సీఎం చంద్రబాబు. బీజేపీకి కీలకంగా మారిన వైసీపీ. హైదరాబాద్లో డ్రగ్స్ కలకలం, భారీగా డ్రగ్స్ పట్టివేత. దేశంలోని ప్రభుత్వ రంగానికి చెందిన అతిపెద్ద bank State Bank of India shocking ప్రకటన చేసింది. రుణ ఆధారిత వడ్డీ రేట్లను సడన్ గా పెంచింది. దీంతో లోన్లు తీసుకునే వారిపై భారం పడనుంది. ఇక ఈఎంఐ ఎక్కువ కట్టాల్సి వస్తుంది. ఈ నిర్ణయం జూలై పదిహేను నుంచే అమల్లోకి వస్తున్నట్లు స్పష్టం చేసింది. ఈ వడ్డీ రేట్ల పెంపుతో వినియోగదారులు తీసుకునే personal loan, auto loan, home లోన్లు వంటి వాటిపై వడ్డీ రేట్లు పెరుగుతాయి. దీంతో కస్టమర్లపై మరింత భారం పడనుంది. అంతకుముందు జూన్ నెలలో కూడా ఎస్బీఐ లోన్ వడ్డీ రేట్లు పది బేసిస్ పాయింట్ల మేర పెంచింది. ఇప్పుడు వరుసగా రెండో నెలలో ఈ బ్యాంకు కస్టమర్లకు షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. గత ప్రభుత్వ భూదందాలు, సహజ వనరుల దోపిడీపై శ్వేతపత్రం సీఎం చంద్రబాబు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఖనిజ సంపదను దోచేసిందని, వైసీపీ నేతలు అడవులను ధ్వంసం చేశారని, ఇళ్ల స్థలాల పేరుతో భూదోపిడీకి పాల్పడ్డారని, ఇష్టానుసారం భూములను ఆక్రమించారని, రీసర్వే పేరుతో భూముల హద్దులు మార్చేశారని, విశాఖ మాజీ ఎంపీ హయగ్రీవ భూములు కాజేశారని, పంచభూతాలను సైతం మింగేశారని, వైసీపీ ఆఫీసుల కోసం ప్యాలెస్లు కట్టారని, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక పరాకాష్ట అని, వృద్ధాశ్రమాలను కూడా వదిలిపెట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ ల్యాండ్, భూములు, అదే మరి మైన్స్, మినరల్స్, అదే మరిగా అటవీ సంపద, ఈ మూడు విషయాలు కూడా కూలంకుషంగా ఈరోజు మనం చర్చిస్తున్నాం. నెక్స్ట్, ఇక్కడ చూస్తే ఒక వినూత్నమైన పందా ఎంపిక చేసుకున్నారు.
నేరస్తులు, అందులో కూడా ఆర్థిక ఉగ్రవాదులు ఎలాంటి పందాన్ని ఎంపిక చేసుకుంటారనుకోనికి ఇది ఒక ఉదాహరణ. ఇవన్నీ కూడా మీరు చూస్తే ఒక పక్క పట్టణ ప్రాంతాల్లో ఉండే భూములు, నేను ఎగ్జాంపుల్ మాత్రం ఇస్తున్నా, ఇంకా చాలా ఉన్నాయి. కావలి, నెల్లూరు, ఏ టౌన్ చూసినా, ఏమో ధర్మవరం మీరు చూశారు, మార్నింగ్ వాక్ ఏం చేశాడు. కాబట్టి అవన్నీ ఉన్నాయి. మా వాళ్ళు అవన్నీ కంపేర్ చేయలేకపోయారు, అవన్నీ కూడా కంపేర్ చేస్తాం. విశాఖపట్నం, ఒంగోలు, తిరుపతి, చిత్తూరు ఒకే స్టడీ అంతవరకే ఇవ్వగలిగాం. అదే మరి కొత్తగా ఒక మెథడ్ ఎస్టాబ్లిష్ చేశారు, హౌస్ సైట్స్ పేరుతో ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా అధికార దుర్వినియోగం చేసి ఆ కొండే భూమిని ముందే వీళ్ళు కొంటారు, ఒక స్మాల్ ట్రాన్సాక్షన్ చేస్తారు, ఆ ట్రాన్సాక్షన్ అబ్నార్మల్గా చేస్తారు, అదే మార్కెట్ రేటుగా చూపిస్తారు, దానికి టూ అండ్ హాఫ్ టైమ్స్ డబ్బులు ఇస్తారు. అంటే ఇది ఒక పెద్ద ఫ్రాడ్ చేసే పరిస్థితికి వచ్చారు. అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం కొన్నిటి వరకు. ఇంకొక పక్కన వీళ్ళ ఆఫీసులకి ఇచ్చేటప్పుడు అన్ని ఆఫీసులకి ఇవ్వాలి. ఇక్కడుండే మీడియాకు కూడా మీకు కూడా ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. ఇరవై రెండు ఆఫీసులు, నలభై మూడు ఎకర నలభై ఒక ఎకరా, ఎక్కడికక్కడ ఒక అడ్వాన్స్ ప్యాలెస్లు కట్టేసే పరిస్థితికి వచ్చారు. ప్రజాస్వామ్యానికే గంతలు కట్టే పరిస్థితికి వచ్చారు. మీ అందరూ కూడా ఎవ్వరూ ఎస్టాబ్లిష్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి పరిణామం తీసుకొచ్చారు.
దేశ రాజకీయాల్లో జరిగిన తాజా మార్పుల కారణంగా వైసీపీకి కాస్త ప్లస్ పాయింట్గా మారాయని అనుకోవచ్చు. రాజ్యసభలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి బలం తగ్గిపోయింది. తాజాగా నలుగురు బీజేపీ నామినేటెడ్ సభ్యుల పదవీ కాలం పూర్తయింది. నలుగురు రాజ్యసభ ఎంపీలు తమ పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్నారు. దీంతో రాజ్యసభలో ఎన్డీఏ బలం నూట ఒకటికి పడిపోయింది. ఇక బీజేపీకి సొంతంగా రాజ్యసభలో ఎనభై ఆరు మంది సభ్యులు ఉన్నారు. ఇదే సమయంలో విపక్ష ఇండియా కూటమి బలం ఎనభై ఏడుగా ఉంది. రాజ్యసభ మొత్తం సామర్థ్యం రెండు వందల నలభై ఐదు కాగా ప్రస్తుతం సభలో రెండు వందల ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నారు. దీంతో రాజ్యసభలో ఏదైనా బిల్లు ఆమోదం పొందాల్సి వస్తే నూట పదమూడు మంది సభ్యుల మద్దతు అవసరమవుతుంది. అయితే ఎన్డీఏ కూటమికి నూట ఒక్క మంది మద్దతు మాత్రమే ఉండడంతో ఇంకో పన్నెండు మంది ఎంపీల సహకారం అవసరమవుతుంది. దీంతో ఎన్డీఏ, ఇండియా కూటమిలో లేని వైసీపీ, అన్నా డీఎంకే పార్టీలు కీలకంగా మారాయి. వైసీపీకి రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు ఉన్నారు. అన్నా డీఎంకే పార్టీకి నలుగురు సభ్యులు ఉన్నారు. ఈ రెండు పార్టీలు రాజ్యసభలో బిల్లుల ఆమోదంలో కీలకంగా మారనున్నాయి.
సైబరాబాద్ పరిధిలో రెండు వందల గ్రాముల కొకైన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ వ్యవహారంలో హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అమన్ ప్రీత్ సింగ్ నుంచి డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులు అమన్ ప్రీత్ సింగ్ తో పాటు పలువురు సినీ ప్రముఖులను, ఐదారుగురు నైజీరియన్లను అరెస్ట్ చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.